హిందీ వచ్చు, తెలుగు వచ్చు, తమిళం ఆల్రెడీ వచ్చు, మలయాళం కూడా వచ్చు, 4
అది మలయాళం.
నాలుగు ఇంగ్లీష్.
ఉన్నాయి.
మనమరాలది కూతురికి పెళ్ళి.
Okay okay.
Appointment ఏమో కలకత్తాలో 57లో.
62లో పెళ్ళై వచ్చారు.
అవును,
హలో అండి, welcome to our channel Madhu mom of two. Sorry for this late video. Ugadi vlog అప్పుడు చెప్పాను, ఒక మామగారిని కలిసాము, చాలా చాలా ఇంప్రెస్ అయ్యాను ఆవిడని చూసి, ఆవిడ గురించి వీడియో పోస్ట్ చేస్తాను అని. ఇన్ని రోజులు పట్టింది నాకు ఆ వీడియో పోస్ట్ చేయడానికి. ఉగాది రోజు ఫంక్షన్ జరిగింది కదా, అక్కడ గిఫ్ట్స్ కొన్ని తక్కువ వచ్చాయి. సో కొంతమంది పార్టిసిపెంట్స్ కి ఇవ్వడం అవ్వలేదు. సో వాళ్ళకి పర్సనల్ గా కలిసి ఇద్దామని ఒక అమ్మాయి ఇంటికైతే వచ్చాము. భరతనాట్యం చేసింది, చాలా బాగా చేసింది అన్నాను కదా. సో వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఆ అమ్మాయి అయితే లేదు, వాళ్ళ అమ్మగారు నాన్నమ్మగారు ఉన్నారు. మా అంకుల్ తీసుకెళ్లారనమాట వాళ్ళ ఇంటికి. వెళ్తున్నప్పుడు చెప్పారు వాళ్ళు తమిళియన్స్, ఫిల్టర్ కాఫీ భలే చేస్తారు అని. సో నేనైతే లిటరల్ గా చెప్తున్నాను, ఫిల్టర్ కాఫీ కోసమే వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళి మామగారు తెలుగులో మాట్లాడడం చూసిన తర్వాత నిజంగా షాక్ అయ్యాను. మామగారి ఏజ్ అయితే 80 ఏళ్ళు. నేనైతే ఆ ఏజ్కి వచ్చేసరికి మామగారు అంత active గా అయితే ఉండలేను. అసలు నేనేంటి, మనలో చాలా మంది ఈమె అంత active గా అసలు ఉండలేము. అసలు ఆ ఏజ్ ఏంటి, ఆ ఏజ్ లో ఆ పువ్వులు చాలా కాన్సన్ట్రేటెడ్ గా చక్కగా మాల కడుతున్నారు. అండ్ మాట కూడా ఎంత స్పష్టంగా ఉన్నదంటే, వీడియోలో తర్వాత క్లిప్స్ అన్ని యాడ్ చేస్తాను మామగారితో మాట్లాడింది, అది వింటే మీకే అర్థమైపోతుంది. యాక్చువల్ గా మేము గిఫ్ట్ ఇచ్చేసి రిటర్న్ అయిపోదాం అని అనుకున్నాము, కానీ ఇంకా మామగారితో మాట్లాడుతూ మాట్లాడుతూ అసలు టైమే తెలియలేదు. కొన్ని క్లిప్స్ పర్మిషన్ అడిగేసి ఇలా వీడియో తీసుకుంటాం మామగారు అని చెప్పి తీసుకున్నాము.
చెన్నైకి వెళ్ళి, చెన్నై కూడా కాదు, కాట్పాడి దిగి కాట్పాడి నుంచి వేలూరు పెళ్ళి అక్కడ.
వేలూరు. ఓహో, వేలూరు.
అంటే మా మనమరాలది కూతురికి,
ఆహా, ఓకే ఓకే. వేలూరులో, వేలూరు మా ఇంటికి దగ్గర.
మనమరాలది కూతురికి. అదే
సన్నీ కూడా చదివినట్టున్నాడు అసలు.
4 hours. సన్నీ కూడా అక్కడే చదివాడు.
లాక్కూడదు
అదే మనమరాలది కూతురికి పెళ్ళి.
Okay okay.
అంటే మనం మా తోటి కోడలు ఉన్నారు కదా,
చాలా.
నువ్వు వాయిస్ పెట్టు డైరెక్ట్గా.
ఆవిడది పెద్ద తోటి కోడలు.
మనవరాలు కూతురు పెళ్ళి,
అదే మా మనమరాలకి
చాలా
ముని మనవరాలు పెళ్ళి.
కాదు, అదే ముని మనమరాలు.
క్లారిటీగా ఉంది వాయిస్ కూడా అమ్మకు కదా, అమ్మకు వాయిస్ క్లారిటీగా ఉంది.
మా మదర్ ఏమంటుంది తెలుసా, సీను ఎందుకో గుర్తుండట్లేదు ఇవాళ రేపు కొద్ది గుర్తుండట్లేదంటే, ఏంటో ఇంత చిన్న వయసులో మతి మరపు వచ్చిందమ్మా నీకు అంట. అయ్యా 86 సంవత్సరాలు చిన్న వయసా అని పిచ్చగా నవ్వుకుంటుంది.
అదే అదే
మా అమ్మకి ఇప్పుడిప్పుడు రికగ్నైజ్ చేయలేకపోతుంది కానీ she does everything.
నాది ఇప్పుడు 3 ఏళ్ళ క్రితం హార్ట్ అటాక్ వచ్చింది కదా, అప్పటి నుంచి కొంచెం పనులు చేయలేకపోతుంది.
తింటుంది, చేస్తుంది. ఎవరికి? మీకా
నాకు
మీకు హార్ట్ అటాక్ కూడా వచ్చిందండి?
హార్ట్ అటాక్ వచ్చిందా?
ఒక మాట, ఒక బ్లాక్.
ఓ ఓకే
ఆహా,
అది ఇది చేస్తే అప్పటి నుంచి కొంచెం తగ్గింది.
కొద్దిగా
ఓకే ఓకే.
అది నువ్వు వీళ్ళు చెయ్యనీయరు, కూతురు కూతురు ఏది చేయకూడదు
అది వెరీ గుడ్. హిందీ వచ్చు, తెలుగు వచ్చు, తమిళం ఆల్రెడీ వచ్చు, మలయాళం కూడా వచ్చు, 4
అని. మలయాళం,
నాలుగు.
ఉన్నాయి.
ఇంగ్లీష్ ఇంగ్లీష్
ఇంగ్లీష్ కూడా
ఇంగ్లీష్ వచ్చు.
అర్థం అవుద్ది గ్యారెంటీ.
వచ్చు, 5.
మమ్మల్ని కూడా తీయండి సార్, కవర్ చేయండి.
అంటే పివి నరసింహరావు గారికి టక్కర్ ఇస్తారు మీరు.
ఎవరికండి? ఎవరికి టక్కరిస్తారు?
అక్కడ కూర్చున్నావా?
పివి నరసింహరావు గారికి
ఆహా.
ఇక్కడ కూర్చోనా?
ఆయనకు 14 లాంగ్వేజ్లు వచ్చు కదా,
కూర్చో ఇక్కడ.
హుహు.
అందుకొరకు ఏమైనా చేస్తుంటారు.
కూర్చో నువ్వు కూర్చో, పిల్లలు తీసుకొని మధ్యలో ఉంటావు.
మీరు ఏం చేస్తుంటారు? యోగాలు ఏమైనా చేసుకుంటారా?
ఏది లేదు,
ప్రాణాయామం.
కూర్చో, ఆయన దా ఇక్కడ తీ సార్ రెడ్డి గారు.
యోగా లేదు, గీగా లేదు. అంత ఇదో
Thank you అండి. మీరు పేపర్లు దిద్దాలి. ఈ రకం మాకు పని చేస్తే ఎట్లా కుదురుతుంది? పేపర్లు దిద్దాలి కదా మీరు.
కూర్చో.
12th का पेपर आया है
పేపర్ దిద్దాలి
అదే
स्कूल में।
కాదు, రేపటి నుంచి
ఓహో, రేపా?
ఇక్కడ 1990 62లో
62.
62.
రెండు.
62.
62లో పెళ్ళయి వచ్చారు.
అవును,
అప్పుడు మీరు అప్పుడు ఇంకేం ఇంకా హిందీ కానీ, తెలుగు కానీ ఏమీ రాదు కదండీ?
ఏ భాష రాదు, తమిళ్ వచ్చును, ఇంగ్లీష్ ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ?
ఓన్లీ తమిళ్.
ఏదీ లేదు.
ఇక్కడ ఇంగ్లీషు పూర్ వాళ్ళకి,
మరి మరి ఛత్తీస్‌గఢ్‌లో తెలుగు ఎలా నేర్చుకున్నారండి?
అంటే అంటే ఇక్కడ తెలుగు నేర్చుకోవడం ఎందుకు?
లోపలికి వెళ్ళకూడదు.
ఇరుగు పొరుగు అందరూ తెలుగు వాళ్ళే కదా.
అందరూ తెలుగు వాళ్ళే.
హ్మ్.
ఆ మాట నీకు కూడా తెలియదు, ఇరుగు పొరుగు అనే మాటకి.
అంటే సార్
నాకు తెలీదు.
రైల్వేలో ఉండేవారా? మీ వారు రైల్వేలో ఉండేవారా?
రైల్వేనే కదా కాబట్టి వచ్చారు.
రైల్వేవే మా ఆయన ఇద్దో.
తెలుసు,
మన క్లబ్కి వచ్చేవాళ్ళు కదా.
అదే
నేను వచ్చాను హరణ్ సార్తో పాటు వచ్చాను కదా.
అయితే
రైల్వే ఇది ఏం చేశారు ఆయన ఓఎస్ఐ.
ఆహా.
అంటే ఆఫీస్ సూపరింటెండెంట్ అంటే త్రూ అవుట్ బిలాస్పూర్లోనే ఉన్నారా వేరే?
అదే లేదు లేదు, ఫస్ట్ అపాయింట్మెంట్ ఏమో కలకత్తాలో 57లో.
ఓకే ఓకే,
మీరు కలకత్తాలో కూడా ఎళ్లారండి?
లేదు,
మీరు ఇక్కడే మొత్తం
నేను ఆ గుమ్మం నుంచి ఇక్కడ వచ్చాను, రైల్వే కాలనీ గుమ్మం నుంచి ఇక్కడ.
లోపలికి తీసుకెళ్ళిపోమని చూపిస్తానంటారు.
ఈ గుమ్మం మోప్కా మోప్కా.
ఈ గుమ్మం మొక్క.
చక్కగా ఒక అరగంట కూర్చుని మామగారితో మనస్ఫూర్తిగా మాట్లాడి ఆమె మనవరాలకి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఆమెకి అందజేసి ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా నాకు చాలా active గా అనిపించింది.
మామగారు
మామగారి నుంచి ఫుల్ పాజిటివ్ వైబ్స్ వచ్చేసాయి అనుకుంటా నాలోకి. మీకు కూడా అలానే అనిపిస్తే వీడియోని లైక్ చేసి తెలిసిన వాళ్ళు ఎవరైనా active గా ఉండాలనుకుంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి.
మీకు.